నీటికి సంబంధించి నీట్ పరీక్ష మరోసారి నిర్వహించాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు అయితే చాలా స్పష్టంగా పేర్కొంది. neet paper leak అంశంపై సుప్రీంకోర్టులో విచారణ కూడా ముగిసింది. విచారణ సందర్భంగా కీలక తీర్పు కూడా సిజేఐ బెంచ్ అయితే ఇచ్చింది. బీహార్లో 2 చోట్ల paper leak అయిందని సుప్రీంకోర్టే స్వయంగా వెల్లడించడం కూడా జరిగింది. 150 మంది విద్యార్థులు లబ్ధి పొందారని కూడా చాలా స్పష్టంగా పేర్కొంది. అయితే దేశమంతా లీక్ అయినట్లు ఎటువంటి ఆధారాలు లేవు, లీక్ అయిన చోట్ల ఎలాంటి చర్యలు తీసుకోవాలో తీసుకుంటామని చెప్పింది. అయితే నీటికి సంబంధించి ఒక ఫుల్ స్టాప్ పడ్డట్లైన అరవింద్ గారు, లేకపోతే వివాదం కొనసాగబోతోందా?
అంటే అపెక్స్ కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ కాబట్టి దీనిపైన ఇంకా వాదాలు వివాదాలు అవకాశం లేదు. అయితే ఇక్కడ ఒక ప్రధానమైన అంశం మనం మొదటి నుంచి మాట్లాడుతుంది, 24 నుంచి 29 లక్షల మంది సంవత్సరానికి ప్రతి సంవత్సరం అభ్యర్థులు అపియర్ అవుతున్నారు. ఈ ఎగ్జాంపుల్ ఈ కేసుని కనుక గట్టిగా తీసుకుని దీన్ని ఒక ప్రాతిపదికగా తీసుకొని లీక్ ప్రూఫ్గా దీనికి ఒక సిస్టమ్ రెడీ చేస్తే భవిష్యత్తులో జరగబోయేటటువంటి నీట్ పరీక్ష ఇటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటుంది. రెండోది, ఈ 150 మంది చుట్టూ తిరుగుతున్నటువంటి వివాదం కోసం 24 లక్షల మంది అడ్మిషన్ల ప్రక్రియను ఆపేసి మళ్ళీ అడ్మిషన్ల ప్రక్రియ చేయడం ద్వారా కాలాతీతం అవుతుంది, దానికి సంబంధించినటువంటి అకాడమిక్ షెడ్యూల్ అంతా మారిపోతుంది అనేటటువంటి సుప్రీంకోర్టు వాదనలో వాస్తవం ఉంది. కానీ 150 మందికి సంబంధించినటువంటి అనర్హులు అర్హులుగా మారినటువంటి కేసును మాత్రం మెడికల్ కౌన్సిల్ కానీ, అదే సందర్భంలో నీట్ పరీక్ష నిర్వహిస్తున్నటువంటి ఎన్ఐటి కానీ, ఎక్కడ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ కానీ ఎక్కడ అంటే దీన్ని ప్రాతిపదికగా తీసుకొని పూల్ ప్రూఫ్గా ఎటువంటి అవకాశం లేకుండా దీని సిస్టమ్ని రెడీ చేస్తే భవిష్యత్తులో జరగబోయే నీట్ పరీక్షలకు మాత్రం ఖచ్చితంగా ఉపయోగకరం.
ఇది అసలు ప్రస్తుతం గురించి కాదు కదా, భవిష్యత్తు గురించి చేయాల్సినటువంటి విచారణ ఇదంతా.
అంటే ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే, ఇప్పుడు పరీక్షను ఆపి మళ్ళీ పరీక్ష నిర్వహించడం ద్వారా అకాడమిక్ షెడ్యూల్ అంతా గందరగోళం అవుతుంది అనేటటువంటి అభిప్రాయం ఏదైతే సుప్రీంకోర్టు వ్యక్తం చేసిందో అదే అభిప్రాయం అదే అంటే అది ఈ రెండు అంశాలని ప్రాతిపదికగా తీసుకుని చేసినటువంటి ఈ కంక్లూజన్ ఏదైతే ఉందో, అదే సందర్భంలో ఆ 150 మంది అనర్హులుగా ప్రకటించి వారికి సంబంధించినటువంటి అడ్మిషన్ ప్రక్రియ లేకుండా చేయటం, ఇవన్నీ కలిపి ఆలోచిస్తే మాత్రం ఉన్న దాంట్లో ఇంతకంటే బెటర్ పరిష్కారం అయితే ఇవ్వలేము అనేటటువంటి కంక్లూజన్లో సుప్రీంకోర్టు ఉంది అనేది క్లియర్.
దాంతోపాటు ప్రిపేర్ అయ్యి రాసిన వాళ్ళకి కూడా అన్యాయం జరిగినట్టే కదా, మెరిట్ వచ్చిన వాళ్ళకి. రైట్,
అదే వ్యాఖ్య సుప్రీంకోర్టు కూడా చేసింది కాబట్టి దానికి సంబంధించి ఇంకా ఆస్కారం లేదు అని చెప్పడం తప్పదు.
ఒకసారి ఉమామహేశ్వరరావు గారిని అడుగుదాం ఇదే అంశానికి సంబంధించి. ఉమామహేశ్వరరావు గారు, మీరెలా చూస్తారండి అసలు నీటికి సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కావచ్చు?
అంటే నీట్ దీంతో వెలుగులోకి వచ్చింది. ఎవరో ఒక అప్లికేషన్ వేసి ఇదిగో ఇంతమందికి ఇట్లాంటి మార్కులు వచ్చాయి కనుక అని చెప్పకపోతే ఆ పిటిషన్ రాకపోతే కనీసం ఇంత వ్యవహారం కూడా నడిచేది కాదు. సో కాబట్టి అంతా కూడా గుట్టు చప్పుడుగా పోయేటువంటి వ్యవహారంగా ఉండేది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొని వచ్చినటువంటి పిటిషనర్లను అభినందించాలి. అంటే వ్యవస్థలో సంస్కరణలకు ఎవరో ఒకరు పూనుకోకపోతే ఇది సాధ్యం కాదు అనేది. సో కాబట్టి దాన్ని they rightly pointed out చేయబట్టే దాన్ని డిగ్ అవుట్ చేయగలిగారు. దర్యాప్తు జరిగింది, సుప్రీంకోర్టు తన విలువైన సమయాన్ని వెచ్చించి తీర్పు వెలువరించింది.
ఓకే.
రెండవది, ఈ నేపథ్యంలో పరీక్షల రంగంలో పెద్ద ఎత్తున సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం. కోచింగ్ సెంటర్లు బతికేయడానికి మాత్రమే పరీక్షలు పెట్టేటువంటి విధానాలు పోవాలి. నిజానికి నిన్న ఒక ప్రశ్నకి రెండు ఆన్సర్లు ఉన్నాయి. ఈ రెండు ఆన్సర్లలో ఒకదానికి గ్రేస్ మార్కులు, ఏది రాసినా కరెక్ట్ అని గ్రేస్ మార్కులు ఇచ్చారు. కాబట్టి దీన్ని తేల్చడానికి ఒక కమిటీ వేస్తున్నామని ఐఐటి ఢిల్లీ ప్రొఫెసర్ల చేత ఒక కమిటీ వేసి ఆ ప్రశ్నకి ఒకటే సమాధానం ఉంది, రెండు లేవు అని తేల్చంటే అంత సంక్లిష్టమైన ప్రశ్నకి సమాధానం ఒక గ్రామీణ ప్రాంతంలో చదువుకుంటున్నటువంటి ఇంటర్మీడియట్ బైపీసీ విద్యార్థికి అంతటి విద్య అందుతున్నదా? మనం
Yes
yes,
గమనించాలి.
yes yes,
అంటే ఇది
చాలా వ్యాలిడ్ point Reddy గారు,
valid point,
లేకపోతే ఇప్పుడు మనం ఒక అచ్చంపేటలోనో లేకపోతే నారాయణపేటలోనో ఒక విద్యార్థిని గవర్నమెంట్ కాలేజీలో బైపీసీ చదివిస్తుంటే ఆ విద్యార్థిని నీటి పరీక్షకు రాయిస్తుంటే అంటే ఒక ఉన్నత స్థాయి ప్రొఫెసర్ల బృందమే కూర్చొని ఒక ప్రశ్నకి సమాధానాన్ని తేల్చవలసినంత సంక్లిష్టమైన వ్యవస్థని 17 ఏళ్ల విద్యార్థి గ్రామీణ ప్రాంతంలో చదువుకుంటున్నటువంటి
వాస్తవం.
చాలా వ్యాలిడ్ పాయింట్ ఇది.
విద్యార్థి అంటే రేపొద్దున అతను అసలు ఎంబీబీఎస్కి అనర్హుడా? ఇటువంటి విధానం మనము సిలబస్ ఏమిస్తున్నాం, ఆ సిలబస్ పరిధిలోనే మనం ఆ విద్యార్థిని పరీక్షించడానికి ప్రయత్నం చేయాలి. అది తప్ప ఆ విద్యార్థి సిలబస్ స్థాయికి 10 రెట్ల స్థాయి క్వశ్చన్ ఇచ్చి దీన్ని తేల్చగలిగిన వాడికే సీటు అని అంటే కోచింగ్ సెంటర్ల వెంట వేలం వేరుగా పరిగెడతారు. అంటే మనము ఆ ఇంటర్మీడియట్ ఆ కోచింగ్ సెంటర్లు ఫ్లరిష్ కావడానికి కారణం ఏమిటి అని అంటే మనం higher level higher level higher level higher level అని పెంచుకుంటూ పోతున్నందువల్ల గ్రామీణ ప్రాంత విద్యార్థులకి మనం అంతటి దీన్ని అందించలేకపోతున్నాం.
అంతే కదా, వాళ్ళు అన్యాయానికి గురవుతున్నారు కదా.
మీరు సిలబస్ పరిధిలో ఆ సిలబస్ కు సంబంధించినటువంటి అంతే స్థాయిలో, సిలబస్ అనంత మాత్రాన స్థాయి ఒకటి ఉండదు.